కేవలం ఒక్క వాటర్ బాటిల్తో మీ గోల్స్ని ఎలా అట్రాక్ట్ చేయొచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. 1994లో Japanese scientist Masaru Emoto water మీద ఎక్స్పెరిమెంట్ చేశారు. వర్డ్స్ అనేవి మన మీద ఎలా ప్రభావం చూపిస్తాయో చెప్పారు. రిజల్ట్స్ అయితే చాలా షాకింగ్. ఎక్స్పెరిమెంట్ ఎలా చేశారంటే,
కొన్ని వాటర్ బాటిల్స్ తీసుకున్నారు. ఆయన స్టూడెంట్స్‌కి ఒక సెట్ ఆఫ్ వాటర్ బాటిల్స్‌కి నెగెటివ్ ఎమోషన్స్ అనేవి పంపించమన్నారు. ఎగ్జాంపుల్‌గా I hate you, you are idiot. అలానే ఇంకో సెట్ ఆఫ్ వాటర్ బాటిల్స్‌కి పాజిటివ్ ఎమోషన్స్ అనేవి పంపించమన్నారు. Example I love you, thank you, happy.
తర్వాత వాటర్ బాటిల్స్ని ఫ్రీజ్ చేశారు. నెక్స్ట్ ఎగ్జామిన్ చేసి నెగిటివ్ ఎమోషన్స్ పంపించిన మాలిక్యులర్ స్ట్రక్చర్స్ చూస్తే డెన్స్గా, అగ్లీగా ఉన్నాయి. అదే పాజిటివ్ ఎమోషన్స్ పంపించిన మాలిక్యులర్ స్ట్రక్చర్ చూస్తే చాలా బ్యూటిఫుల్ స్ట్రక్చర్ అనేది ఫామ్ అయింది. వాటర్కి మెమొరీ ఉంటుంది. మన బాడీ 75% వాటర్తోనే నిండి ఉంటుంది. మన బ్రెయిన్ కూడా మ్యాక్సిమం వాటర్తోనే ఫామ్ అయి ఉంటుంది. కాబట్టి సో మనకి ఏం కావాలో అది వాటర్కి పంపిస్తే వాటర్ ఆ ఎమోషన్స్ని స్టోర్ చేస్తుంది. ఇప్పుడు మనం చేయాల్సిన టెక్నిక్ చాలా సింపుల్. ఒక Water Bottle తీసుకొని అలాగే పేపర్ తీసుకొని మీ గోల్ కానీ అఫర్మేషన్ కానీ రాసి వాటర్ బాటిల్కి స్టిక్ చేయండి. ఎగ్జాంపుల్గా I'm earning 50,000 per month.
నేను ప్రతి నెల 50,000 సంపాదిస్తున్నందుకు thank you.
నేను చాలా ఆరోగ్యవంతురాలిని. ఇలా మీరు రాసిన గోల్ ఆర్ ఎఫర్మేషన్ చదువుకుని మీ బెడ్ పక్కన పెట్టుకోండి. మార్నింగ్ లేవగానే ఆ ఎఫర్మేషన్ చదువుకొని వాటర్ తాగండి. ఇప్పుడు చెప్పిన విధంగా కానీ లేదా జస్ట్ మీరు వాటర్ తాగే ముందు వాటర్లోకి చూస్తూ మీకు కావాల్సిన గోల్ కానీ ఎఫర్మేషన్ కానీ చెప్పుకొని ఆ వాటర్ తాగండి. ఈ టెక్నిక్స్ని 21 డేస్ కంటిన్యూస్గా పాటిస్తే మీరు మీ గోల్స్లను ఆకర్షించడం మొదలు పెడతారు. ఈ మ్యాజిక్ Water Bottle technique మీ జీవితాన్ని మారుస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ప్రియమైన వారితో షేర్ చేసుకొని అందమైన మార్పులో భాగమవ్వండి. మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సహకరించండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.